Mulugu జిల్లా ఏటూరు నాగారం మండలం రామన్నగూడెం పుష్కర ఘాట్ దగ్గర గోదావరి నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. ఎగువ నుంచి భారీగా వరద చేరుతుండటంతో గంట గంటకు నీటి ఉధృతి పెరుగుతోంది. పుష్కర ఘాట్ దగ్గర 15 మీటర్ల వరకు నీరు ప్రవహిస్తోంది. దీంతో రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. ముల్లెకట్ట, రామన్నగూడెం, మంగపేట పుష్కర ఘాట్ల దగ్గర ఉగ్రరూపం దాల్చి ప్రవహిస్తోంది. నీటి ప్రవాహం మరింత పెరిగితే లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసే దిశగా అధికారులు ముందస్తు చర్యలు చేపడుతున్నారు.
ఇంకా లోపల ఇంకా ఫాస్ట్ పోతా.
ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం రామన్నగూడెం పుష్కర ఘాట్ దగ్గర గోదావరి నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. ఎగువ నుంచి భారీగా వరద నీరు చేరుతుండటంతో గంట గంటకు నీటి ఉధృతి పెరుగుతోంది. పుష్కర ఘాట్ దగ్గర 15 మీటర్ల వరకు నీరు ప్రవహిస్తోంది. దీంతో రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. ముల్లెకట్ట, రామన్నగూడెం, మంగపేట పుష్కర ఘాట్ల దగ్గర ఉగ్రరూపం దాల్చి ప్రవహిస్తోంది. నీటి ప్రవాహం మరింత పెరిగితే లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసే దిశగా అధికారులు ముందస్తు చర్యలు చేపడుతున్నారు.